మూడో విషయం వర్గీకరణ అసెంబ్లీ చూశాను చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ ఒ వింతగా ఉంది నాకు చేశావు మరి జీవో కూడా ఇష్యూ చేసి ఉండొచ్చు వర్గీకరణ కావాల్సింది మాలా మాదిగలకి వెనుకబడిన వర్గాలకి నర్సు ఉద్యోగాల్లో కాదు కానీ కాదు ప్రైమరీ స్కూల్ టీచర్ల ఉద్యోగాల్లో కానీ కాదు కావాల్సింది వర్గీకరణ చీమకుర్తి గనులు చీమకుర్తిలో గ్రానైట్ గనులు ఉన్నాయి వంద మందికి ఇచ్చారు ఒంగోలు జిల్లా చీమకుర్తిలో వంద మందిలో ఒక్క ఎస్సీ అన్న ఉన్నాడా ఓ ముఖ్యమంత్రి పదిహేను సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రి గారు ఒక్కడికన్నా ఎస్సీకి ఇచ్చావా ఓబీసీల గురించి చెప్పుకుంటా ఉంటావు ఒక్కడికన్నా ఇచ్చావా అక్కడ ఉన్నాడా అందరి ఎవరో ఉన్నత వర్గాలే అక్కడ వర్గీకరణ కావాలి రెండవది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు గోవుల గురించి మాట్లాడుతున్నారు దాని గురించి నేను మాట్లాడను ఐదు వందల మందికి కీపర్స్ ఉన్నారు అక్కడ అందులో ఒక్క ఎస్సీ అని ఉన్నాడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను ఒక్క ఎస్సీ అయినా ఉన్నాడా ఒక్క ఓబీసీ అయినా ఉన్నాడా మరి మీరు ఇస్తున్నటువంటి ఇసుక గూడూరు దగ్గర చిల్లకూరులో ఇసుక ఉంది ఎవరికి ఇస్తున్నారా ఈ ఫైన్ రిఫైన్డ్ ఇసుకని మరి గో వెంకటగిరి దగ్గర క్వార్ట్స్ ఉంది ఎవడికి ఇస్తున్నావు మైన్స్ మైన్స్లో వర్గీకరణ కావాలి ఓ ముఖ్యమంత్రి గారు దీన్ని ముందు చేయండి ప్రైమరీ స్కూల్ టీచర్లు కాదు ఓ పిచ్చి రేవంత్ రెడ్డి ఓ ముఖ్యమంత్రి గారు వర్గీకరణ కావాల్సింది మైన్స్లో వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి బ్యాంకు రుణాలు ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఒక్క శాతం లోపు ఉంది ఇస్తున్నదంతా మార్వాడీలు గుజరాతీలకే ఇస్తున్నారు ఇక్కడ కావాలి వర్గీకరణ మరి అంతేకాదు ప్రభుత్వ కాంట్రాక్టర్లో కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ప్రభుత్వం ఇరవై నాలుగు శాతం ప్రభుత్వ కాంట్రాక్టర్ల్లో ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు ఓబీసీలకు పదిహేను శాతం కాంట్రాక్టర్ల్లో ఇస్తున్నారు ఇక్కడ తీసుకు అది తీసుకురావాయా చంద్రబాబు నాయుడు నువ్వేదో నేను అంబేద్కర్ డేకి ఏడాడడం తాడి కొండ తాడిపల్లయాడడం మాట్లాడుతుంటే నీ స్పీచ్ విన్నా కాదు ఇది జై ప్రభుత్వ కాంట్రాక్టుల్లో మైన్లోవి నువ్వు నిర్మలా సీతారామన్లు చెప్పి బ్యాంకుల్లో ఇవ్వమని చెప్పి తెలియజేస్తూ ఇంకా చాలా ఉన్నాయి ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నా